కాంగ్రెస్ పార్టీలో చేరాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒత్తిడి చేస్తూ పార్టీలో చేరని ఎమ్మెల్యేపై కక్ష సాధింపులో అక్రమ కేసులు పెట్టి భయాందోళనకు గురి చేస్తున్నారని మాజీ మంత్రి harish rao ఆరోపించారు. Patancheru car party MLA Mahipal Reddy సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి అరెస్టుపై మంత్రి harish rao మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా 100 రోజుల కాంగ్రెస్ పాలనపై హాట్ కామెంట్ చేశారు. ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి కేవలం ప్రతిపక్ష నాయకులపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎమ్మెల్యేలపై వరుసగా కేసులు నమోదు చేయడమే లక్ష్యంగా congress party పాలన కొనసాగుతుందని మండిపడ్డారు. ఖమ్మంలో 4 రోజులకు ఒకసారి నల్లా వస్తుందని, పాలనలో 100 రోజులు పూర్తయినా ఇచ్చిన హామీల అమలు పూర్తి కాలేదని ధ్వజమెత్తారు. హామీల అమలు చేయకుండానే సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. అక్రమ కేసులతో భయపెడితే భయపడేది లేదని తేల్చి చెప్పారు. మరోవైపు సోదరుడు మధుసూదన్ అరెస్టు పట్ల ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తీవ్ర భావోద్వేగానికి గురవుతూ కన్నీరు పెట్టుకున్నారు. రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో లగ్దారం క్వారీ అనుమతులు తీసుకున్నామని, క్వారీని గతంలోనే లీజుకు ఇవ్వడం జరిగిందని తెలిపారు. గత 4 ఏళ్లుగా తమ సోదరుడు మధుసూదన్ రెడ్డి చూస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలలు గడవక ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఇబ్బందులకు గురిచేయడం జరుగుతుందని మండిపడ్డారు. తాము తప్పు చేస్తే పెనాల్టీ వేయాలని, నోటీసు ఇవ్వాలని, అంతేకాని దొంగల లెక్క తెల్లవారుజామున 3 గంటలకు మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేయడం చట్టవిరుద్ధమన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై జరుగుతున్న వేధింపులకు ఇది ప్రతిపక్ష నిదర్శనమని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా 3 సార్లు ప్రజా ఆశీస్సులతో గెలిచానని, తాను తప్పు చేస్తే ప్రజలు బండకేసి కొట్టేరోళ్ళని చెప్పుకొచ్చారు. అన్ని పర్మిషన్లతో క్రషర్ నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. గతంలో ప్రభుత్వం హయాంలో లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వ బెదిరింపులకు భయపడేది లేదని mahipal reddy స్పష్టం చేశారు.
3 నెలలు కాలేదు, ఇంకా 3 నెలలు నిండక ముందే ప్రతి ఒక్కరి మీద హరాస్మెంట్ చేయడము ఇది సామాన్యుడు బతికే విధానము. అందరూ ఆలోచన చేయాలి ఒకసారి. ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో కాకుండా దేశమంతా పెద్ద పెద్ద మైనింగ్ కోరీలు ఉన్నాయి. మేము తప్పు చేసినట్టు గిట ప్రూఫ్ అయితే పెనాల్టీ వేయండి, నోటీస్ వేయండి, ఎక్స్ట్రా క్రషింగ్ చేస్తే అది రూల్స్ అండ్ రెగ్యులేషన్.
ఇవాళ congress party విధానం మీరు ఎంతసేపు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీదనో ప్రజా సంక్షేమాన్ని గాలి వదిలేసిండ్రు. రాష్ట్రంలో పంటలు ఎండిపోతా ఉన్నాయి, రాష్ట్రంలో ప్రజలకు తాగడానికి నీళ్లు రాని పరిస్థితి ఉన్నది. ఇలా ఖమ్మం లాంటి పట్టణంలో 3 రోజులకు ఒకసారి నల్లా వస్తూ ఉంది. కేసీఆర్ గారి హయాంలో ప్రతిరోజు నల్లా వచ్చింది 5 ఏళ్ళు. మీరు వచ్చి 3 నెలలు అయింది, ఇలా 3 రోజులకు ఒకసారి నల్లా వస్తుంది. అలా మీరు 100 రోజుల్లో చేస్తామన్న హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయింది. అంటే ఇలా కాంగ్రెస్ పాలన ఏంటంటే అక్రమ కేసులు బనాయించి ప్రతిపక్షాల మీద ఒత్తిడి పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైనా పార్టీలో చేరమంటే వాళ్ళను రకరకాల వేధింపులకు గురి చేయడం, కేసులు పెట్టడం ఇవాళ congress party నైజంగా మారిపోయింది. ఇవాళ మా పటాన్చెరు శాసనసభ్యులు mahipal reddy గారి సోదరుడి ఇంటికి ఉదయం 3 గంటలకు వందల మంది పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినారు. ఆయన ఏమన్నా బందిపోటా, టెర్రరిస్టా, రేపిస్టా? ఎందుకు 3 గంటల రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది? అంటే ఇది ఏంది? మీరు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడం.